హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కార్తో మీ ముందుకు రావడం జరిగింది. Ford EcoSport titanium plus diesel car, manual transmission vehicle అయితే బ్రాండ్ న్యూ లుక్ తోటి అవుతున్నది. ఇది ఒక మంచి safety and luxury car and SUV compact ఇది. టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. మీ 360 డిగ్రీస్ వ్యూలో చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి 2017 manufacturing, 2017 registration vehicle. Friends, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీకు సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే ఉన్నాయి. వీలైతే ఛానల్కి విజిట్ అయ్యి అందులో ఉన్న వెహికల్స్ మీకు ఏదైనా నచ్చితే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఓనర్ కాల్ చేసి లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. తొందరపడి తీసుకోకండి. మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే నేను ప్రతి ఒక్క కార్ది నంబర్ ప్లేట్ విజిబుల్గా పెడుతున్నా. షోరూమ్ ట్రాక్స్ తీసుకోండి. అట్లనే వీలైతే వెహికల్ని కూడా షోరూమ్కి తీసుకెళ్ళి చెక్ చేసుకునే పాసిబిలిటీ కూడా ఉంటుంది. వీలేదు అంటే మీ పర్సనల్ మెకానిక్ని తీసుకెళ్ళి అన్నీ చెక్ చేసుకొని నచ్చితే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. మీకు ఎవరికైనా ఫైనాన్స్ కావాలంటే ప్రతి ఒక్కరు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Ford EcoSport titanium plus diesel car, manual transmission, 2017 model. ఈ వెహికల్ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 78,000 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండ్ సింగిల్ ఓనర్తో డ్రైవ్ అయిందని ఓనర్ అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్. ఈ వెహికల్ 360 డిగ్రీస్ వ్యూలో చూసుకోవచ్చు. మనకి బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఎలాంటి డెంటింగ్స్ కానీ స్క్రాచెస్ కానీ బాడీ మీద అయితే మనకు కనిపించట్లేదు. ప్రతి ఒక్కటి ఒరిజినల్ కండిషన్లో ఉందంటున్నారు. అండ్ ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. వెహికల్ వచ్చేసి ఇది ఎస్యూవి కాంపాక్ట్ ఫోర్డ్ ఎకోస్పోర్ట్. మంచి బిల్డ్ క్వాలిటీ ఉంటుంది. మైలేజ్ కూడా మీకు దగ్గర దగ్గర డీజిల్ కాబట్టి 20 వరకు ఈ వెహికల్ వస్తుంది హైవేలో. ఈ వెహికల్ వాడే వాళ్ళందరికీ తెలుసు ఈ వెహికల్ వాల్యూ ఏంటి అనేది. ఒక్కసారి ఈ వెహికల్ని డ్రైవ్ చేసిర్రు అంటే మళ్ళీ మీకు వేరే వెహికల్ నడపబుద్ధి కాదు, అట్లుంటుంది ఈ వెహికల్. వెహికల్ ఇప్పటివరకు 78,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్కి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 6,70,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. వెహికల్ ఇంటీరియర్ పరంగా చూసుకుంటే దీనికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సేఫ్టీ పరంగా. అండ్ సీట్ కవర్లు చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 90% వరకు సీట్ కవర్లు అయితే ఈ వెహికల్కి ఉన్నాయి. అట్లనే ఈ వెహికల్కి మనకు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది and touch screen, reverse camera, parking sensors and steering కంట్రోల్స్తో పాటు push button start engine, keyless entry అయితే ఈ వెహికల్కి ఉంటుంది. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి నాయిస్ అయితే మనకి వీడియోలో కనిపించట్లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి వెహికల్ రీచ్ అవుతుంది. వెహికల్కి ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉన్నది, 0005. మీరు వీడియోలో చూసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయరి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.